అంటే ఒక ఆంజనేయ స్వామి గుడి దగ్గర మిగతా అంటే ముస్లిమ్స్ వాళ్ళు ఇలాగ అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి ఒక టెంపుల్ పరిసర ప్రాంతాల్లో కొంతమంది ఏమో స్మోక్ చేయడము, కొంతమంది ఏమో ఈ రకంగా అంటే అలాంటి టెంపుల్స్ దగ్గర ఆ రకంగా రావడం అనేది సరైన విధానం కాదు. ఎందుకంటే టెంపుల్స్ దగ్గరైనా కాదు, లేదా మసీద్ దగ్గరైనా కావచ్చు, ఒక ప్రార్థన మందిరం అంటే మసీద్ అయినా కానీ చర్చి కానీ టెంపుల్ కానీ ఏదైనా సరే ఒక ప్రార్థన మందిరం కాబట్టి అలాంటి ప్రాంతాల దగ్గర ఎప్పుడు కూడా ఆ రకంగా వెళ్ళకూడదు. ఎందుకంటే ఏ మతాన్ని కూడా అన్ని మతాల్ని మనం గౌరవించాలి. సో ఇది కావాలని వెళ్ళారా, లేకపోతే ఎవరైనా చెప్తే వెళ్ళారా, లేకపోతే ఏదైనా కాంట్రవర్సీ చేయాలని వెళ్ళారా అనేది కూడా ఇక్కడ ప్రధాన అంశం. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలేం కాదు, సుమారుగా వాళ్ళకి 20+ ఉంది వాళ్ళ యొక్క ఏజ్ కూడా. కాబట్టి ఎప్పుడైనా వేరే ప్రాంతం అంటే వేరే గుడి దగ్గరికి వెళ్ళి స్మోక్ చేయడం, లేకపోతే ఆ లేడీస్ని తీసుకొని ఒక ఆంజనేయ స్వామి గుడి దగ్గర పరిసర ప్రాంతాల్లో ఆ రకమైన వాతావరణం ఉండడం అనేది సరైన విధానం కాదు. గవర్నమెంట్ కూడా అంటే ఈ టెంపుల్ సంబంధించిన వాళ్ళు కూడా కొంచెం అంటే ఇలాంటి ప్రాంతాల్లో ఎవరు వస్తున్నారు ఏంటనేది కూడా కొంత నిఘా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆ టెంపుల్ సంబంధించిన ఎవరైతే కమిటీ సభ్యులు ఉంటారో వాళ్ళు కూడా పరిరక్షించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇతను తెలిసి తెలియక వెళ్ళాడా, తెలిసి వెళ్ళాడా, లేదా ఎవరో చెప్తే వెళ్ళాడా అనేది కూడా ఇక్కడ ప్రధానంగా సీరియస్గా తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే టెంపులే ఎందుకు ఆంజనేయ స్వామి టెంపులే ఎందుకు ఆ ప్లేస్ని చూస్ చేసుకున్నారు? అక్కడ సిగరెట్ తాగడం అనేది చాలా తప్పది. సో కాబట్టి ఏ ప్రాంతాలు పడితే అంటే ఇక్కడ దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ అతన్ని ఆల్రెడీ పట్టుకొని శుభ్రంగా దేహశుద్ధి కూడా చేస్తున్నారు. అసలు అంటే ఒక టెంపుల్ పరిసర ప్రాంతాల్లో అంటే ఈరోజు యువకులు ఎలా ఉన్నారంటే అది టెంపుల్గా అనుకోపోయే విధంగా వాళ్ళు వెళ్ళడం అనేది సరైన విధానం కాదు. ఈ యొక్క ఏదైతే అన్ని మతాలకు సంబంధించిన పెద్దలు కూడా దీని మీద దృష్టి సారించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఒక హిందూ కూడా ఒక మసీద్ దగ్గరికి వెళ్ళి కూడా ఆ రకంగా వ్యవహరించకూడదు. మిగతా వాళ్ళు కూడా ఏ చర్చి దగ్గర కూడా వెళ్ళి ఆ రకంగా వ్యవహరించకూడదు. కాబట్టి ఏ వ్యక్తి అయినా ఏ మతానికి చెందిన వ్యక్తి అయినా సరే మిగతా ప్రార్థన మందిరాలు కూడా వాళ్ళు గౌరవించాలి. అలా గౌరవించకుండా ఈ రకంగా చేయడం అనేది సరైన విధానం కాదు. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఏ టెంపుల్ దగ్గరైనా సరే ఏ టెంపుల్.
దీనికి కారణం ఏంటంటే పూర్తిగా ఎప్పుడైతే ఇలాంటి సాంగ్స్ ప్రైవేట్ సాంగ్ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కేవలం ఇది అనేక మంది యొక్క ఆడియన్స్ యొక్క ప్రజల యొక్క మనోభావాలు కూడా దెబ్బతినే అవకాశాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ సాంగ్ని అందరూ ఏమనుకుంటారంటే తెలంగాణ సంబంధించిన సాంగ్ అని ఫీలింగ్ ఉంటుంది, కానీ లిరిక్లో మాత్రం డబుల్ మీనింగ్లు ఉన్నాయి. ఆమె కాస్ట్యూమ్ డిజైన్ ఏమో ఒకలాగా ఉంది, సాంగ్ లిరిక్ ఏమో ఒకలాగా ఉంది, కొరియోగ్రఫీ ఒకలాగా ఉంది. మూడు ఎప్పుడు కూడా కొరియోగ్రఫీ, లిరిక్, సాంగ్ మూడు మ్యాచ్ అవ్వాలి. ఆ మూడు మ్యాచ్ అవ్వకుండా మూడు మూడు రకాలుగా చూపించారు. ఆ మూడు మూడు రకాలుగా చూపించడం వల్లనే ఈ సాంగ్ వైరల్ అవ్వడానికి కూడా ప్రధాన కారణం అండి. ఈ మనకి మంగ్లీ సాంగ్ వైరల్ అవడానికి, రీచింగ్ రావడానికి కూడా ఇదే ప్రధానమైన కారణం. మూడు మూడు రకాలుగా ఉన్నాయి, అందుకని మూడు రకాల ఆడియన్స్ కూడా ఆవిడ కనెక్ట్ అయ్యారు. సో అనేక 2-3 ప్రాంతాల్లో కూడా తీసుకొచ్చారు.
సో ఆ రెండు అనేక ప్రాంతాల వారిని కూడా అందులో తీసుకొచ్చారు. సో ఈ యొక్క మంగ్లీ సాంగ్ని అనేక మంది ఆ తెలంగాణ ప్రాంతం చెందిన వాళ్ళు కూడా ఆ రీల్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే తెలంగాణ సాంగ్ ఏనేమో అని ఫీల్ అవుతారు. కానీ అందరూ చెప్తున్నారు ఆ తెలంగాణ సంబంధించిన సాంగ్ కాదు, ఆ లిరిక్కి తెలంగాణ ప్రాంతానికి సంబంధం లేదు అనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. కాబట్టి ఇలాంటి సాంగ్ తీసేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవసరమైతే ఎక్కడైతే లిరిక్ లో ప్రాబ్లం ఉందో, ఎక్కడైతే కాంట్రవర్సీ ఉందో ఆ కాంట్రవర్సీని డిలీట్ చేసి, అంటే సాంగ్ మొత్తం డిలీట్ చేయమని అడుగుతారు, ఆ కాంట్రవర్సీని క్యాన్సిల్ చేసి మిగతాది యాడ్ చేసి మళ్ళీ కొత్తగా అదే సాంగ్ని అప్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి మనం సాంగ్ తీసేటప్పుడు కూడా ఇతర ప్రాంతాల మనోభావాలు దెబ్బతీయకుండా, ఎవరిని కించపరచకుండా, ఎవరి యొక్క సాంప్రదాయాలకి అంటే అగ్నిస్ట్గా వాళ్ళని అవమానపరిచేలాగా ఉండకుండా ఉండాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా మంగ్లీ సాంగ్ని రీ అప్లోడ్ చేసుకోవచ్చు. ఆ సాంగ్లో కొన్ని మాడిఫికేషన్ చేసుకుంటే కనుక ఎటువంటి అభ్యంతరం ఉండదు. లేదంటే రేపొద్దున మళ్ళీ ఆమె ఇంకా వేరే సాంగ్ తీసుకొచ్చినా సరే మళ్ళీ ఇలాంటి కాంట్రవర్సీ వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా మనకి ఇండిగో రద్దు చేస్తారంటే ఇండిగో రద్దు చేసే అవకాశాలు కూడా ఉండొచ్చు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ రైలు ఏదైతే మనకి ఇండిగో సంస్థ సంబంధించిన 60% ఈ యొక్క ఇండిగో విమాన సంస్థలోనే 60% వీళ్ళకి షేరింగ్ ఉండడం వల్ల ఏమవుతుందంటే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన ఏ పాలసీని కూడా వీళ్ళు రెస్పెక్ట్ చేయట్లేదు, ఆ పాలసీని ఫాలో అవ్వట్లేదు. కాబట్టి ఇండిగో సంస్థను రద్దు చేస్తారంటే రద్దు చేయట్లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఇండిగో సంస్థ మీద ఎంక్వైరీ కండక్ట్ చేస్తున్నారు. 10% వాళ్ళకున్న షేర్ని కట్ చేశారు, ఇతర వ్యక్తులకి ఇస్తున్నారని చెప్పి ఈరోజు ఆ పార్లమెంట్లో రామ్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఈ 10% కాస్త ఇంకో 15%, 20% కనుక ఇంకో ఇద్దరు ముగ్గురికి ఇవ్వాలని చెప్పి కూడా ఆయన రామ్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్తారు. అంటే ఒకే సంస్థలో ఎక్కువ శాతం యాజమాన్యం, గత 3 రోజుల నుంచి కూడా అదే చెప్తాను, ఒకే సంస్థలో ఒకే రకమైన వ్యాపార రంగంలో ఒకరిదే ఎక్కువ 60% వాటా కనుక ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా అది మైనస్ అవుతుంది, అది సిండికేట్ వ్యవస్థ అవుతుంది, అది రాజకీయ వ్యవస్థలైనా వ్యాపార వ్యవస్థలైనా సరే ఒకటే ఉంటది. కాబట్టి ఈ వ్యవస్థని ఒకరి చేతిలోనే ఆధిపత్యం ఉండకూడదు అనేది ఇక్కడ ప్రధాన అంశం. ఆ అంశాన్ని ఈరోజు రామ్మోహన్ రెడ్డి గారు ఫాలో అవుతున్నారు. ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురికి ఈ ఇండిగో సంస్థలో ఉన్న 60% ఏదైతే భాగం ఉందో దీన్ని డైవర్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఈ రోజు 10% ఇచ్చారు, రేపు 15% ఇంకోరికి ఇవ్వచ్చు, ఇంకో 10% కూడా ఇంకోరికి ఇవ్వచ్చు. అప్పుడు పూర్తిగా ఇండిగో సంస్థకి కేవలం 20% మాత్రమే మిగిలే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ అంశం అలా తిరుగుతూ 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 మన రామ్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేయమని టాపిక్ తీసుకొచ్చారు. అంటే ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే రామ్మోహన్ రెడ్డి రాజీనామాకి ఇండిగో సంస్థకి సంబంధం ఏంటి? ఇండిగో యాజమాన్యం చేసిన పొరపాటు ఉంది, ఇండిగో యాజమాన్యం పూర్తిగా లోపం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన ఏ పాలసీని కూడా ఇండిగో యాజమాన్యం సరిగ్గా దాన్ని పట్టించుకోలేదు. అదేవిధంగా మనకి ఎవరైతే మనకి పాసింజర్లు ఉంటారో ఆ పాసింజర్లు కూడా చాలా సఫర్ అవుతున్నారు. రాజీనామా చేయ రాజీనామా అంటే రామ్మోహన్ నాయుడు గారు కేవలం తెలుగు వాళ్ళు కాబట్టి రాజీనామా చేయమని డిమాండ్ చేస్తున్నారు. అదే ఇంకో వ్యక్తి అయితే, ఏ కేరళకు చెందిన వ్యక్తి అయితే, ఏ తమిళనాడు చెందిన వ్యక్తి అయితే అంత ధైర్యంగా మీరు అడగలుగుతారా? అంటే తెలుగు వాళ్ళు జాతీయ స్థాయిలో ఎప్పుడైతే తెలుగు వాళ్ళు జాతీయ స్థాయిలో ఈరోజు అంటే కూటమి వచ్చిన తర్వాత జాతీయ స్థాయిలో తెలుగు వాళ్ళు ఎప్పుడైతే ఆధిపత్యాన్ని అంటే తెలుగు వాళ్ళు ఇంత రాజకీయ ప్రాధాన్యత సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ దాంట్లో మినిస్ట్రీ ఉందో ఈ వాతావరణాన్ని మిగతా ఇతర రాష్ట్రం వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. సో అందుకే చిన్న విషయాన్ని కూడా, ఇది పెద్ద విషయమే నేను కాదంటలేదు, కానీ రామ్మోహన్ నాయుడు గారి రాజీనామాకి దీనికి ఎట్టి పరిస్థితుల్లో సంబంధం లేదు. గతంలో అనేక రైలు ప్రమాదాలు జరిగాయి, అప్పుడు ఏ రైల్వే శాఖ మంత్రి కూడా రాజీనామా చేయలేదు. ఇక్కడ ప్రమాదాలు ఏమీ జరగలేదు, కానీ ఇక్కడ పాసింజర్లు నష్టపోయారు, పాసింజర్లు తీవ్రంగా నష్టం కలిగింది. ఈ రోజు కూడా 360 కోట్లు ఎంతో పాసింజర్లకి సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఇది ఇండిగో సంస్థ నుంచి ఇప్పించారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. సో ఇంకా వేగంగా ఆల్రెడీ వాళ్ళు ఎంక్వైరీ కూడా కండక్ట్ చేశారు డీజీసీఏ ద్వారా. ఈ డీజీసీఏ కూడా ఎంక్వైరీ చేశారు, పూర్తిగా ఇండిగో యాజమాన్యం లోపం ఉందని చెప్తున్నారు. ఇండిగో యాజమాన్యం మీద అంటే ఏ యొక్క పాలసీని సెంట్రల్ గవర్నమెంట్ గైడెన్స్ ని ఇండిగో యాజమాన్యం సరిగ్గా పాటించట్లేదని ఈ విమాన నియంత్రణ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ ఎంక్వైరీ చేసింది. ఆ సంస్థ నిన్న షోకాజ్ నోటీస్ కూడా ఇచ్చింది. ఖచ్చితంగా ఇండిగో సంస్థ మీద కఠినంగా సెంట్రల్ గవర్నమెంట్ చర్యలు తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఈ ఇండిగో సంస్థ ఏదైతే ఈ పాసింజర్ల పట్ల వ్యవహరించిన విధానం, బ్యాగులు కూడా ఎవరైతే పాసింజర్లకు సంబంధించిన బ్యాగులు ఉన్నాయో ఆ బ్యాగులు పోయాయని చెప్పి కంప్లైంట్ ఇస్తే కూడా ఆ ఇండిగో యాజమాన్యం ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు నవ్వుతున్నారు అనేది కూడా ఇక్కడ ప్రధాన అంశం. అంటే ఒక పాసింజర్ల పట్ల మీరు ఎంత క్రూరంగా ఎంత అవమానకరంగా మీరు వ్యవహరిస్తారని చెప్పి ఎవరు అనుకోలేదు. కాబట్టి ఇండిగో యాజమాన్యం పూర్తిగా అటు సెంట్రల్ గవర్నమెంట్ గైడెన్స్ ని వ్యతిరేకిస్తుంది, ఇక్కడ పాసింజర్లు కూడా గౌరవించట్లేదు అన్న భావన మాత్రం అందరికీ కలిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇండిగో యాజమాన్యం మీద సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అవసరమైతే సెంట్రల్ గవర్నమెంట్ ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇండిగో సంస్థని రద్దు చేసే అవకాశాలు కూడా ఉండొచ్చు. అంటే రద్దు చేస్తాను నేను అనట్లేదు, అలాంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు పొరపాటు చేసి కూడా ఇక్కడ పాసింజర్ల దగ్గర కూడా వాళ్ళు అంటే సానుభూతిగా వ్యవహరించడం లేదు, అటు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర కూడా వాళ్ళు సానుభూతిగా వ్యవహరించడం లేదు. వాళ్ళు ఇంకా వాళ్ళు ఏదో ఆధిపత్యాన్ని కొనసాగిస్తాము అన్నట్టుగానే వాళ్ళ వైఖరి ఉంది. సో పొరపాటు జరిగినప్పుడు సరిదిద్దుకోవాలి, పాసింజర్లు కూడా ఎక్స్క్యూజ్ చేయమని అడగాలి, పాసింజర్లకు కల్పిస్తున్న స్పెషాలిటీస్ కల్పించాలి. ఆ వాతావరణం ఏమీ లేకుండా కేవలం ఈయన రాజీనామా చేయమని చెప్పి డిమాండ్ చేయడం అనేది సరైన విధానం కాదు. ఈ యొక్క అంశం మీద, ఇదే టాపిక్ మీద నేషనల్ మీడియా టీడీపీ అంటే టీడీపీ సభ్యులు నేషనల్ మీడియాకి చర్చ కార్యక్రమంలోకి వెళ్ళారు. అక్కడ ఆయన ఎవరైతే మనకి యాంకర్ ఉంటారో ఆయన అడిగిన ప్రధానమైన ప్రశ్న ఏంటంటే, ఈ అంశం మీద మీ వైఖరి ఏంటంటే ఆల్రెడీ లోకేష్ గారు సమీక్షిస్తున్నారు అని చెప్పారు. రిపబ్లిక్ టీవీలో జరిగిన కార్యక్రమంలో లోకేష్ గారు చర్చిస్తున్నారని చెప్పి, పర్యవేక్షిస్తున్నారని చెప్పి చెప్పారు. లోకేష్ గారు పర్యవేక్షించడం ఏంటి? లోకేష్ గారు ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్? లోకేష్ కి ఇండిగో సంస్థకి సంబంధం ఏంటి అని చెప్పి ఒకసారి రెండుసార్లు కంటిన్యూషన్ గా టీడీపీ సంబంధించిన వ్యక్తి మీద పూర్తిగా కంటిన్యూషన్ గా టార్గెట్ చేసి మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ నుంచి మొదలైన చర్చ గత 4-5 రోజుల నుంచి కూడా national media versus TDP, national media versus Lokesh, national media versus Rammohan Naidu, ఇదే వాతావరణం 3 రోజుల నుంచి గత 4 రోజుల నుంచి జరుగుతుంది. ఇప్పుడు ఇండిగో యాజమాన్యం జరిగిన పొరపాటుని ఖచ్చితంగా వీళ్ళు ఏం చేస్తున్నారు, లోకేష్ గారు కూడా విశాఖపట్నం ఉన్న పాసింజర్ల అంశం మీద పర్యవేక్షిస్తున్నారని చెప్పుకోవచ్చు. అలా కాకుండా ఈ ఇండిగో సంబంధించిన అంశం మీద లోకేష్ గారు పర్యవేక్షిస్తున్నారని చెప్పారు. అప్పుడు అంటే ఒక పదాన్ని ముందుగా ఒక పదాన్ని వెనక్గా వీళ్ళు వాడినప్పుడు దాన్ని వాళ్ళు క్యాచప్ చేసి ఈ రకంగా టీడీపీ వాళ్ళ మీద ఫుల్గా టార్గెట్ చేశారు. ఖచ్చితంగా అంటే మనం నేషనల్ మీడియాకి వెళ్ళి ఏ మీడియా, నేషనల్ మీడియా లేదు, యూట్యూబ్ ఛానల్ లేదు, ఏ మీడియా ముందు మాట్లాడినా సరే మనం ఒక పార్టీ తరఫున మనం అడుగుతున్నప్పుడు, పార్టీ తరఫున మనం మాట్లాడుతున్నప్పుడు ఈ ఇండిగో సంబంధించిన అంశం ఎంత దేశవ్యాప్తంగా కుదిపేస్తుంది, పార్లమెంట్లో కూడా కుదిపేస్తుంది. 2-3 రోజుల నుంచి పార్లమెంట్లో ఇదే ఇండిగో యాజమాన్యం మీదే పార్లమెంట్ చర్చ మొత్తం నడుస్తుంది. ఎంత పెద్ద చర్చ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఒక నేషనల్ మీడియాతో మాట్లాడేటప్పుడు కొంచెం స్పష్టతగా, కొంచెం క్లారిఫైడ్గా, కొంచెం ప్రిపేర్డ్గా వెళ్ళుంటే బాగుండేది. అలా వెళ్ళకుండా ఏదో మన ఛానల్లో మన వాళ్ళతో మాట్లాడితే డిబేట్కి వెళ్ళడం వల్ల ఏమైందంటే వాళ్ళు దాన్ని క్యాచప్ చేసుకున్నారు. అదేవిధంగా ఈ యొక్క republic day TV channel BJP వాళ్ళతో ఉంది అన్న వర్షం కూడా టీడీపీ వాళ్ళు చెప్తున్నారు రాత్రి సోషల్ మీడియాలో. అంటే బీజేపీ వాళ్ళే రామ్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు, బీజేపీ వాళ్ళే మరి లోకేష్ గారిని టార్గెట్ చేశారు అన్న వర్షం కూడా టీడీపీ సంబంధించిన సోషల్ మీడియా ప్రధానంగా మళ్ళీ ఇంకో కొత్త చర్చను తీసుకొచ్చారు. అంటే బీజేపీ టీడీపీ అని విడిపోవాలని ఒక ప్రయత్నం జరుగుతుంది అన్నది ఒక వాతావరణం కూడా తీసుకొస్తున్నారు. అంటే నాకేమనిపించింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో చాలా కాలం చూడరు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారేమో అని నాకు అనిపించింది. అంటే ఈ వర్షం మొత్తం చూస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచే ఏదైనా ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ యొక్క వారు ఏమవుతుందంటే బీజేపీ వర్సెస్ టీడీపీ అయినప్పుడు కొంచెం వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అందులోని ప్రధానంగా ఇంకో విషయం ఏంటంటే రెడ్ బుక్ అంశాన్ని కూడా ఈ రిపబ్లిక్ టీవీలో కార్యక్రమంలో డిస్కస్ చేశారు. రెడ్ బుక్ అంశం తీసుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ రెడ్ బుక్ అంశం అనేది నేషనల్ మీడియాలో డిస్కస్ చేసినప్పుడు ఈ రెడ్ బుక్ అంటే ఏంటి అనేది అందరూ మళ్ళీ విశ్లేషణ చేస్తున్నారు. అప్పుడు ఈ యొక్క మన ఏపీలో ఉన్న రెడ్ బుక్ అంశం అనేది మొత్తం ఢిల్లీలో మొత్తం సారీ ఏమనుకో ఢిల్లీ మొత్తం పాకింది. అంటే ఒక రాజకీయ నాయకుడిగా ఒక పార్టీ రిప్రజెంట్ చేసేటప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా చేసుకోవాలి. అంటే మన పార్టీ కోసం మనం మాట్లాడాలి.
కాదా?
ఓకే.
ఆ బొమ్మ ఆపారు, కనపడదు అక్కడ ఎవరికి.
అది ఎలాగప్పుడు మా చెప్పు. సో ఎప్పుడైతే ఈ చర్చ కార్యక్రమం తీసుకొచ్చారో ఖచ్చితంగా టీడీపీ పార్టీకి ఉన్న గ్రాఫ్ మొత్తం కూడా మైనస్ అయిపోయింది. కాబట్టి ఒక చర్చ కార్యక్రమంలో ఇంత పెద్ద అంశం మీద, ఇంత పెద్ద సమస్య మీద డిస్కస్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఫోకస్ఫుల్ గా ప్రిపేర్డ్ గా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఎంతకాలం ఉన్నది ఏంటంటే నేషనల్ మీడియాని సెంట్రల్ గవర్నమెంట్ ని తన వైపు తిప్పుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయని మనకు అర్థమవుతుంది. అంటే ఒక పొలిటికల్ అనలిస్ట్ గా నాకు అర్థమవుతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రత్యేకమైన ఒక వ్యూహాన్ని పన్నారు. ఆ వ్యూహమే ఈరోజు ఆ నేషనల్ మీడియా ద్వారానే ఇప్పుడు టీడీపీ పార్టీని టార్గెట్ చేయొచ్చు అన్నది జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ అనేది నాకు అర్థమైంది. అంటే ఇక్కడ ఉన్న ఏపీ తెలంగాణ ఉన్న ఈ ఛానల్ టీడీపీ ఉన్న టీడీపీ ఛానల్ బీట్ చేసే స్థాయి లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నేషనల్ మీడియాని కూడా సపోర్ట్ తీసుకొని ఇప్పుడు టీడీపీ పార్టీని టార్గెట్ చేస్తున్నారేమో అని నాకు అర్థమైన వర్షం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉన్నారు, ఎంతకాలం బెంగళూరులో ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు ఉంటూనే ఒక వ్యూహాన్ని పూర్తిగా ఏ వ్యూహాన్ని పన్నాలో ఆ వ్యూహాన్ని పని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే అవకాశాలు.